ఏడు మార్చి రెండు వేల ఇరవై నాలుగు బుధవారము పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము, పుట్టిన శిష్యుల యొక్క శాంతి వివరాలు, ఈరోజు ప్రయాణానికి వారసుల వివరాలు ఈ వీడియోలో.
అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు స్వాగతం.
శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఇరవై ఏడు మార్చి రెండు వేల ఇరవై నాలుగు బుధవారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము, ఈరోజు పుట్టిన శిష్యుల యొక్క శాంతి వివరాలు, ప్రయాణానికి వారసుల వివరాలు, ఈరోజు చేయాల్సిన ప్రత్యేక రెమెడీ ఏమిటి, ఈరోజు ఎవరు చేయాల్సిన స్తోత్రం ఏంటి అనేది ఇక్కడ వివరిస్తున్నాను. శ్రీ ఇరవై ఏడు మార్చి రెండు వేల ఇరవై నాలుగు బుధవారం అయింది. ఈ శ్రీ శోభకృన్నామ సంవత్సరం పాల్గొన మాసము, శశి ఋతువు, ఉత్తరాయణము. ఈరోజు సూర్యోదయం ఉదయం ఆరు గంటల ఏడు నిమిషాలకు ప్రారంభమవుతుంది. సూర్యుడు ఆరు గంటల తొమ్మిది నిమిషాలకు అస్తమిస్తాడు. ఈరోజు బహుళ విధియ మధ్యాహ్నం మూడు గంటల మూడు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు నక్షత్రం చిత్తా నక్షత్రం మధ్యా మధ్యాహ్నం రెండు గంటల నలభై ఒక్క నిమిషాల వరకు ఉంటుంది. యోగము యాఘాతము రాత్రి తొమ్మిది పంతొమ్మిది వరకు, కరణము గరజి మూడు గంటల మూడు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు శుభ సమయాలు ఉదయం తొమ్మిది నుంచి పది వరకు, రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు నుంచి ఒకటిన్నర వరకు ఉంటుంది. యమగండము ఏడున్నర నుంచి తొమ్మిది వరకు, దుర్ముహూర్తము ఉదయం పదకొండు ముప్పై ఆరు నుంచి పన్నెండు ఇరవై నాలుగు వరకు ఉంటుంది. వర్జము రాత్రి ఎనిమిది గంటల నలభై రెండు నిమిషాల నుంచి పది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది రాత్రి. అమృతగడియలు ఉదయం ఏడు గంటల నలభై నాలుగు నిమిషాల నుంచి తొమ్మిది గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు ఉంటాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఈరోజు బుధవారం కాబట్టి బుధవారానికి సంబంధించిన స్తోత్రం ఏంటంటే ప్రియాంక గుల్గా శమన్ రూపేణం ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్యం గుణభేద తం బుధం ప్రణామం అనే స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకోవాలి. బుధ గ్రహానికి అధిపతి విష్ణుమూర్తి కాబట్టి విష్ణుదాస్ శ్రవణ అధిక శుభఫలితాలు ఇస్తాయి. ముఖ్యంగా ఈరోజు చిత్తా నక్షత్రం కాబట్టి చిత్తా నక్షత్రానికి కుజగ్రహానికి సంబంధించిన స్తోత్రము ధరణి గర్భ సముద్రం చుచ్చ సమప్రమ కుమారం శక్తిస్తం తమ్మంగళం ప్రణమామి అనే స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకుంటే కుజగ్రహ దోషాలు తొలగుతాయి. ముఖ్యంగా ఈరోజు బుధవారము గణపతికి చాలా ప్రీతికరమైన రోజు కాబట్టి చిత్తా నక్షత్రం కూడా వచ్చి చిత్తా నక్షత్రం కుజవత్ కేతువు కాబట్టి ఈరోజు గణపతి ఆరాధిస్తే అధిక శుభఫలితాలు లభిస్తాయి. ఎవరికైతే జీవితంలో అనేక సమస్యలు ఉన్నాయో, ఉద్యోగం రావడం లేదు, వీసాలు లభించడం లేదు, వివాహం కావడం లేదు, సంతానం కలగడం లేదు అలాంటి వారు కొన్ని సంకష్ట చతుర్దశి రోజు గణపతిని ఆరాధించాలి. అది బహుళ పౌర్ణిమ తర్వాత వచ్చే చవితి రోజు వస్తుంది. సాయంకాల సమయంలో గణపతి గణపతి ఆరాధించాలి. లేదా ప్రతి బుధవారం అలాగే గణపతిని ఒక కొన్ని నెలలుగా కొన్ని వారాలుగా మీరు పూజ చేయండి. దానివల్ల మీ గణపతి ఎనిమిది మంగళవారాలు చేసినా పర్వాలేదు, ఎనిమిది ఎనిమిది బుధవారాలు చేస్తే బాగుంటుంది. ఎనిమిది బుధవారాల్లో గణపతిని ఆరాధించండి. గణపతి స్తోకి కొబ్బరి నూనెతో దీపం పెట్టండి. దీపం వెలిగించి కొబ్బరి అటుకులు బెల్లం ప్రసాదం పెట్టి ఓం గం ఐం గణపతి నమః స్తోత్రాన్ని జపం చేయండి. అలాగే షోడశోప నామ షోడశ నామాలతో గణపతి ఆరాధించండి. ఇలా చేయడం ద్వారా మీకు గరికతో గణపతిని పూజించాలి. ముఖ్యంగా దుర్వా పూజ అంటారు. దుర్వా కొన్ని నామాలు ఉంటాయి, ఆ నామాలతో దుర్వాయుగ్యం పూజ చేయండి, సరిపోతుంది. చేస్తే ఈ చేయడం ద్వారా మీకు సమస్యలు తొలగి ఉద్యోగం లభించడము, వివాహం కావడము, సంతానం కలగడము, లేదా కోర్టు కేసులలో అపజయ ఇబ్బందులు ఉంటే కోర్టు కేసులలో మీకు జయం లభించడం జరుగుతుంది. నమ్మకంతో భక్తితో చేస్తూ ఉంటే తప్పకుండా మీకు ప్రయత్నం. అలాగే పిల్లలకు ముఖ్యంగా ఈ గణపతి స్తోత్రమైన ఓం గం ఐం గణపతి నమః అనే స్తోత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేయడం అలవాటు చేస్తే ప్రతిరోజు ఒక సంవత్సరం పాటు చేశారనుకోండి, ఆ పిల్లలు విపరీతమైన అనలేని జ్ఞాపకశక్తి పెరుగుతుంది, విద్యలో మంచిగా రాణిస్తారు. మీరు పిల్లల చేత ఈ ఒక ఓ గం ఐం గణపతే నమః అనే స్తోత్రాన్ని రోజు నూట ఎనిమిది సార్లు జపం చేయించండి. అలా చేయించడం వల్ల వాళ్ళ కూడా క్రమశిక్షణ పెరుగుతుంది, విద్య మీద ఇంట్రెస్ట్ పెరుగుతుంది, అలాగే విద్యలో రాణిస్తారు కూడా, జ్ఞాపకశక్తి బాగా పెరుగుతుంది. ఇది గుర్తుంచుకోండి. ఇకపోతే ఈరోజు ఎవరికైతే తారాబలాన్ని పరిశీలిస్తే ఇంకా ఈరోజు చిత్తా నక్షత్రం ఉంది కాబట్టి చిత్తా నక్షత్రానికి తారాబలాన్ని పరిశీలిస్తే అశ్విని, మఘ, మూల నక్షత్రాలు ప్రత్యక్ష అవుతుంది కాబట్టి బాగాలేదు. భరణి, పూర్వఫల్గుని, పూర్వాషాఢ నక్షత్రాలు క్షేమతార కాబట్టి బాగుంది, వాహన కొనుగోలు చేసుకోవడానికి బాగుంటుంది. కృతిక ఉత్తర ఉత్తర కృతిక ఉత్తర ఫల్గుని ఉత్తరాషాఢ నక్షత్రాలకు విపత్తార అవుతుంది కాబట్టి బాగాలేదు. రోహిణి, హస్త, శ్రవణ నక్షత్రాలకు సంపత్తార కాబట్టి బాగుంది, ధన విషయాలు ఏమైనా పనులు చేసుకోవచ్చు. మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రాలకు జన్మతార కాబట్టి బాగాలేదు. ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్రాలకు పరమవైతార అవుతుంది కాబట్టి బాగుంది ఈరోజు. పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర నక్షత్రాలకు మిత్రతార అవుతుంది కాబట్టి ధన విషయాలు ఏమైనా పనులు చేసుకోవచ్చు. పుష్యమి, అనురాధ, ఉత్తర భాద్ర నక్షత్రాలకు నైజంతార కాబట్టి బాగాలేదు. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాలకు సాధనతార అవుతుంది కాబట్టి ఈరోజు బాగుంది. కోర్టు కేసులు వేసుకొని వ్యాపారానికి సంబంధించిన విషయాల్లో ఏమైనా పనులు చేసుకోవడానికి బాగుంటుంది. ఇవి ఈరోజు తారాబలం ఉండే లక్ష నక్షత్రాలు. ఇకపోతే ఈరోజు మీకు చంద్రబలం ఉండే రాశులను పరిశీలిస్తే మేషము, కర్కాటకము మరియు కన్య, వృశ్చికము, ధనుస్సు మరియు మీనరాశులకు చంద్రబలం బాగుంది. చంద్రబలం బాగుంటే తారాబలం బాగలేకపోయినా కూడా పనులు చేసుకోవచ్చు. మీరు ఈరోజు బుధవారం కాబట్టి బుధగ్రహానికి సంబంధించిన సూత్రాన్ని కానీ, చిత్తా నక్షత్రం కాబట్టి కుజగ్రహానికి సంబంధించిన సూత్రాన్ని జపం చేసుకొని పనులు చేసుకుంటే ఆ పనుల్లో మీకు విజయం లభిస్తుంది. ఈరోజు చిత్తా నక్షత్రము చిత్తా చిత్తా నక్షత్రం మొదటి పాదంలో పుత్రికవత్తు జన్మించిన తండ్రికిని, రెండో పాదంలో జన్మించిన వారికి తల్లికిని, మూడో పాదంలో జన్మించిన వారికి సోదరులకు దోషం ఉంటుంది. కాబట్టి ఈ దోషశాంతికి మహాన్యాస రుద్రాభిషేకము, నక్షత్ర నవగ్రహ జపము, దానములు, వస్త్రదానము, సువర్ణదానము, మేక రూపంలో చేసే యథాశక్తి కొద్దీ మేక రూపంలో సువర్ణదానం చేయ చేయించి దానం ప్రతిమను దానం చేయవలసి ఉంటుంది. నాలుగో పాదంలో జన్మించిన వారికి సామాన్య శాంతి కాబట్టి ఆజ్యంలో ముఖం చూడాల్సి ఉంటుంది. పురుషుడు పుట్టిన చిత్రవర్ణము గల వస్త్రములు ధరించేవాడు, సంచార ప్రియుడు గలవాడు, ధనవంతుడు, భోగభాగ్యం నుంచేవాడు, స్థిరాస్తులు కలిగిన వాడు, రియల్ ఎస్టేట్ బిజినెస్లో వ్యాపారవేత్తగా అవుతాడు. స్త్రీ పుట్టిన రూపవతి, ఆభరణలు ధరించడం, తల్లిదండ్రులు ఆదరణ పొందుతుంది అవుతుంది. ముఖ్యంగా వీళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్లో, సిబిఐ డిపార్ట్మెంట్లో, సీక్రెట్ డిపార్ట్మెంట్ సిబిఐ కానీ అండర్ గ్రౌండ్ డిపార్ట్మెంట్లలో పనిచేసే సీక్రెట్ సర్వీసెస్లో, మెరైన్ సర్వీసెస్లో, నేవీ సర్వీసెస్లో, సముద్రం కింద లోతు మెరైన్ డిపార్ట్మెంట్లలో పనిచేసే వాళ్ళుగా ఉంటారు. ఇకపోతే ఈరోజు ప్రయాణానికి వారసులు ఈరోజు ఉత్తర వారసులు ఉంది కాబట్టి ఉత్తరం వైపు ప్రయాణించకూడదు. ఈరోజు తూర్పు వైపు ప్రయాణించే ధనలాభం ద్రవ్యలాభం ఉంటుంది కాబట్టి ముందుగా వెళ్ళి తూర్పు వైపు ఏమైనా పనులుంటే చూసుకుని తర్వాత ఉత్తరం వైపు వెళ్ళి పనులు చేసుకుంటే ఆ పనిలో మీకు సానుకూలత ఏర్పడుతుంది. ఈ విషయాన్ని గుర్తుంచుకోగలరు. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.